మీరు మేలు విషయమే జ్ఞానులను కీడు విషయమే నిష్కపట్లనే ఉండవాలని కోరుచున్నాను రోమ పదహారు అధ్యయనం పంతొమ్మిది వచనం వివేచన నిష్కపటం క్రమమైన జీవితం రక్షణానందం మనకు ఎంతైనా అవసరం మేలు చేయట్లో జ్ఞానం కలిగి ఉండాలి సాటి మానవుని వెతికి వెంటాడి సాయం చేయాలి ఏ వ్యక్తి అవసరంలో ఉన్నాడు ఎలాంటి సాయం చేయాలని ఎదుటి వ్యక్తిని ప్రేమతో ఆదుకోవాలి మరియు బుద్ధిమంతులైతే ఆకాశం మండలంలోని జ్యోతులను పోలిన వారి ప్రకాశించదరు నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదలు వారు నక్షత్రముల వలె నిరంతరం ప్రకాశించదరు ఒక ఆత్మ నశించే నరకానికి గురి కాకుండా కాపాడడమే మేలు కీడు చేయటకు పరుగులెత్తకూడదు కీడుకు ప్రతి కీడు చేయకూడదు కీడు చేయవాడు దేవుని వాడు కాడు నిష్కపటమును నిందారహితమును నీతిని కలిగి వర్ధిలుము ప్రభని యేసుక్రీస్తు రాని అన్నాడు నిష్కలంకమైన వస్త్రములతో సిద్ధపడము దేవుడు నిన్ను దీవించును దాకా ఆమెన్